శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యై నమ హరి ఓం శ్రీమాత నమ మనకు ఈ విశ్వాసునాప సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చ్ ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము ప్రాణనష్టము యుద్ధ భీతులు జరుగుతున్నాయి అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశించి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందర నుంచే ప్రారంభమవుతుంది మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముంద నుంచి ప్రారంభమవుతుంది వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జులై మాసంలో ఈ యొక్క పదమూడో తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము కొన్ని రాసులకి అశుభము కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు ఈ కుజకేతుల సంచారం దృష్టి కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడుకుంది ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండ దృష్టి అంటే రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి అంటే ప్ర వర్కమాగ్రహంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడ దగ్గర దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభాఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పురాహ అంటే ఆ వేమేం రాసులు వాడి యొక్క ప్రభావాలు ఏంటి మళ్ళీ యొక్క కుజుడు యొక్క దృష్టి శని మీద పట్టడం లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా ముఖ్యంగా వాహన ప్రమాదాలు యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే ఉన్నాయి అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్టయోగంగా చెప్పబడింది కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైకరిత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము జన నష్టము ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనం వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము కొందరు ధన నష్టము కొందరు ప్రాణ సంకటము కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి శుభయోగం ఏం జరుగుతుందయ్యా చెడు అయితే చెప్పారు శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ భూ తగాదాలు కానీ భూ సమస్యలు కానీ సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ స సఫలీకృతమయ్యే అవకాశాలు అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి అలానే మీ అంతర్గతంగా కావచ్చు బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు దేశంగా దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధం చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికొచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి రోజులో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది ఇప్పుడు మనము ద్వాసరాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను శ్రద్ధగా ఆ ద్వాసరాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు దేవంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను ద్వాసరాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను శ్రద్ధగా వినండి ద్వాదశ రాశుల్లో ఇప్పుడు ధనస్సు రాశి వారికి శని వక్రగమనంలా ఏ విధంగా ఉండబోతుంది ఏమిటి అనేది చూస్తే శని వక్రగమనం వీరికి ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాడా తృతీయ స్థానము ధనస్సు రాశి నుంచి మూడవ స్థానంలో ఉంటున్నాడు వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే భోగంచ మనస్సౌఖ్యం బొత్తున ఎత్తే అతి సిద్ధకృతు అంటే భోగము అంటే నూతన పరిచయాలు ఏర్పడటము స్త్రీలతోని అలానే సౌఖ్యంగా ఉండటము అలానే సంతానం లేనటువంటి వారికి ధనుసు రాశి వారికి సంతానం కలగటము అలా యోగాన్ని ఇవ్వటము శనిగిరికి సంతాన యోగాన్ని ఇవ్వటము అలానే మనస్సౌఖ్యము అంటే మనస్సు కానీ చింతనాభావం ఏది ఎప్పుడు నిత్యము కూడా ఎనర్జెటిక్గా ఉండటము సంతోషము బుద్ధిబలము బుద్ధి బలం అంటే ప్రతి కార్యాన్ని కూడా సమయస్ఫూర్తి ఆలోచనగా కుశలతతో ఆలోచన చేసి ముందుకు వెళ్ళటము పది మందికి మీ యొక్క వాక్కు నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి అబ్బురపరిచే విధానంగా ఇంత ఆలోచన జ్ఞానం ఉందా అని మీరు మిమ్మల్ని మెప్పు పొందే అవకాశం ఎక్కువగా ఉండటము ప్రయత్న కార్యాలు ప్రయత్నించినటువంటి కార్యాలని జయగలగము అలానే సొంత ఊరిలో కొంతవరకు లాభం ఎక్కువగా అంటారు సొంత ఊరిలో కొంత లాభం అన్నట్టుగా మీకు లాభాలు చేకూరే విధంగా ఉన్న స్వస్థలంలో లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి ఈ విధంగా స్వస్థారం రవిత్రం తృతీయ భాగే అంటే త్రిరాస్తులు కానీ ఆస్తుల్లో కానీ యోగప్రదంగా ఉండడం మళ్ళీ భూమిని పెంచుకోవటము ధనాన్ని పెంచుకోవటం ఏ విధంగా చేయాలని ఇవన్నీ కూడా యోగప్రదంగా ఉంటాయి కాబట్టి ధైర్య సాహసాలతో రిస్క్ ఉన్నా కూడా ముందరకెళ్తారు తద్వారా పొందుతారు కాబట్టి ఈ ఒక్కరికి ఏదైతే ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉంది ఎటువంటివి పరిహారాలు అవసరం లేదు సుఖంగా మంచిగా ఆ యొక్క వక్రగమనం మనం శుభంగా చేకూరే అవకాశం ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి శ్రీమాత